హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి బీరకాయ పొట్టుతో పచ్చడి. ఈ బీరకాయ పొట్టుతో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చడి చేసిన తర్వాత ఇలా పోపు పెట్టుకుంటే ఇంకా వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఆహా అనవలసిందే. అంత టేస్టీ అయిన ఈ పచ్చడిని ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. ముందుగా నేనైతే బీరపొట్టుని తీసుకున్నా. అలాగే కారానికి సరిపడా పది ఎండుమిర్చిని, మూడు టేబుల్ స్పూన్లు ధనియాలు, రెండు బొట్టలు చింతపండుని అయితే వాటర్లో నానబెట్టుకున్నా. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఎండుమిర్చిని వేసి వేపించుకోవాలి. ఎండుమిర్చి తొందరగానే ఏగిపోతుంది. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని అలాగే మనం ధనియాలు కొద్దిగా జీలకర్రని వేసి వేపించుకుని అలానే ఒక మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు కూడా వేసుకోవాలి. అలాగే ఇష్టం ఉన్న వాళ్ళు శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా శనగపప్పు వేయలేదు, పల్లీలు వేసినా కాబట్టి. లేదంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే ఆయిల్లోకి మనం బీరపొట్టు ఉంటుంది కదా, ఆ బీరపొట్టును కూడా దోరగా వేపించి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత చిటికెడు పసుపు వేసి ఇవన్నీ మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు మనము అదే గిన్నెలోకి మరి కాస్త ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనము పోపు దినుసులకి రెండు ఎండుమిర్చి, రెండు రొబ్బల కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి ఇలా పోపు పెట్టుకోవాలి. ఈ పోపు పెట్టడానికి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఏ పచ్చడిలోకైనా ఇలా పోపు పెట్టుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆయిల్ తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా వేసి పోపు పెట్టుకుని ఇంకా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది కదా, పోపు కూడా రెడీ అయింది. ఈ పచ్చడిలో ఇలా పోపు వేసుకుని కలిపేసుకుంటున్నాను. చాలా టేస్టీగా అయితే వచ్చింది చూడండి. ఇంకా సాల్ట్ సరిపోకపోతే ఇంకా మరి కాస్త వేసుకోవాలి. మనం మిక్సీ పడుతున్నప్పుడే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇంకా సాల్ట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. అలానే ఈ పచ్చడిని మనం ఇంతకుముందు వీడియోలో మన ఛానల్లో ఉన్నది ఆ ప ఆ వీడియో పచ్చిమిర్చి వేసి చేసిన, ఇప్పుడు ఎండుమిర్చి వేసి చేసిన. ఈ బీరకాయ పొట్టు పచ్చడి రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసి చేసుకోవచ్చు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసి చేసుకోవచ్చు. ఈ రెండు రకాలు వేరు వేరు టేస్టీ అయితే వస్తుంది. ఎంతో టేస్టీ అయిన ఈ పచ్చడి ఇప్పుడు మన ఛానల్లో అయితే ఉన్నది. పచ్చిమిర్చి వేసింది ఇంతకుముందు చూసేయండి, చూడని వారు ఎవరైనా ఉంటే. అలాగే ఈ పచ్చడిని కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.